హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. శ్రీరామనవమి మనకి ప్రసాదము, పానకము, చల్ల చల్లని మజ్జిగ ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మనం ఒక బౌల్ తీసుకోవాలి. అందులో మనము తరిగిన బెల్లం వేసుకోవాలి. శ్రీరామనవమి రోజు పానకం అంటేనే ప్రసాదం అండి. శ్రీరాముల వారికి పానకం అంటే చాలా ఇష్టం అన్నమాట. మనం బెల్లాన్ని వేసుకొని బెల్లంలో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాం కదా, చక్కగా ఈ బెల్లం కరిగేదాకా మనం కలుపుకోవాలన్నమాట. మనము శ్రీరామనవమికి ఈ పానకం ఎందుకు నైవేద్యంగా శ్రీరామునికి పెడతారు అంటే, మనము మనము శ్రీరామనవమికి చక్కగా కళ్యాణం జరుపుతారు కదండి. భద్రాచలంలోనైనా ఏ టెంపుల్లోనైనా శ్రీరామనవమి రోజు కళ్యాణం జరుపుతారు కదా. ప్రజలందరూ వచ్చి ఆ కళ్యాణాన్ని తిలకిస్తూ ఉంటారు. శ్రీరామనవమి అంటేనే మంచి ఎండల టైం కదా. ఆ ఎండల్లో నా కళ్యాణం చూసే భక్త జనకోటికి అందరూ చల్లగా వేడి ఎండ వేడి నుండి తట్టుకోవటానికి ఈ పానకం అనేది చాలా చలవ చేస్తుంది అని ఆ దేవుడు చక్కగా ఈ పానకాన్ని ఇష్టంగా నైవేద్యంగా పెట్టుకున్నాడండి. చక్కగా ఈ పానకం తాగితే ఈ పానకంలో మనము మిరియా మిరియాలు, సొంటి, యాలుక్కాయలు చక్కగా బెల్లంతో తయారు చేసిన ఈ పానకాన్ని నైవేద్యంగా శ్రీరాములు వారు చక్కగా నైవేద్యం అంటే ఇష్టం అన్నమాట. ఎవరైతే నా కళ్యాణం చూస్తూ ఎండల్లో మండిపోతూ చెమటలో నా కళ్యాణాన్ని ఆలకిస్తూ ఉంటారో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు ఎండల్లో అనేసి ఈ పానకాన్ని శ్రీరామచంద్ర ప్రభు నైవేద్యంగా చక్కగా ఇష్టంగా ఈ నైవేద్యాన్ని పెట్టుకున్నాడండి. ఇది మంచి ఎండల్లో వస్తుందండి శ్రీరామనవమి పండుగ. చక్కగా ఏప్రిల్ అంటేనే మంచి ఎండల టైం అనమాట. మనము టెంపుల్స్కి వెళ్ళి కూర్చొని ఆ కళ్యాణాన్ని వింటూ చాలా మంది చాలా శ్రద్ధగా వింటూ ఉంటారు. పొద్దున్నుంచి ఏమి తినకుండా చాలా నీరసంగా ఉంటూ ఈ కళ్యాణాన్ని తిలకిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎండ వేడిమి నుండి తట్టుకోవటం కోసం ఈ పానకాన్ని నైవేద్యంగా అందరూ టెంపుల్స్లో ఈ పానకాన్ని అందరూ గ్లాసుల రూపంలో ఇస్తూ ఉంటారండి. చాలా మంచిది అనమాట చలవ చేసే పానకం. ఇందులో మనం ఏం చేయాలంటే మెత్తగా దంచిన యాలుక్కాయల పొడి వేసుకోవాలి, ఇలాచీ పౌడర్, ఇందులో మిరియాల పౌడర్, మిరియాల పొడి వేసుకుంటే పానకం రెడీ అయిపోతుంది అనమాట. బెల్లం కరిగిన తర్వాత చక్కగా ఇలా పానకాన్ని రెడీ చేసుకోవాలి. ఈ పానకాన్ని మనము పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మజ్జిగ చేసుకుందాము. నేను మజ్జిగని ఆల్రెడీ చక్కగా పెరుగుని చిన్న కవ్వంతో చిలికి పెరుగుని ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నాను. చక్కగా ఇలా చిలికితే చక్కగా పెరుగు అనేది వస్తుందన్నమాట. పెరుగు ఈ పానకము ఎండ వేడిమిని తట్టుకొని మనిషికి శక్తినిస్తూ చక్కగా ఉంటుందన్నమాట. మజ్జిగ కూడా చాలా చలవ. శ్రీరామనవమికి మజ్జిగ కూడా పంపిణీ చేస్తూ ఉంటారండి. చాలా చలవని మజ్జిగ, పానకం, వడపప్పు కంపల్సరీగా శ్రీరామనవమి అంటేనే చక్కగా ఈ పంచామృతాలు ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అనమాట. పండగ రోజు మీకు ఈ మజ్జిగ చక్కగా చలవ చేస్తుందన్నమాట.
కొంచెం ఇంత సాల్ట్ అనమాట. సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోవాలి. ఈ మజ్జిగని మెత్తగా పెరుగుని ఇలా కవ్వంతో బాగా చిలకాలి. ఈ మజ్జిగలో కొంచెం సొంటి పొడి వేసుకోవాలండి, చాలా చలవ చేస్తుంది అనమాట. ఇలా మజ్జిగ చేసుకున్నాం కదా, ఇందులో చక్కగా వాటర్ పోసుకుంటే మజ్జిగ రెడీ అయిపోతుంది. ఇందులో నేను ఆల్రెడీ ఉప్పు వేసానండి, ఉప్పు వేసాను. ఇప్పుడు చక్కగా మనము దేవునికి నైవేద్యంగా పెట్టుకుందాం. చూసారా, చక్కగా మనం ఇప్పుడు ప్లేట్లో పానకాన్ని మనము వేసుకుందామండి గ్లాసుల్లో. ఇప్పుడు మనం పానకం వేసుకుందాం గ్లాసులో. మనం దేవునికి ఏదైతే సమర్పిస్తామో ఆ గ్లాసులో చక్కగా ఈ బెల్లము, మిరియాలు, యాలుక్కాయలుతో తయారు చేసిన పానకం అన్నమాట. ఎంతో చలవండి. ఎండాకాలము ఈ పానకం తాగితే చాలా మంచిదనమాట. దేవునికి బాగా ఇష్టమైన పానకం. ఇప్పుడు దీంట్లో తులసి ఆకులు వేసుకుందాం. ఇప్పుడు మజ్జిగ, బటర్ మిల్క్ అండి, మజ్జిగ కూడా ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. మజ్జిగను కూడా గ్లాసులో ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర, పచ్చిమిరపకాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట తాగటానికి కూడా. పచ్చిమిరపకాయలు తగులుతూ, కొత్తిమీర తగులుతూ ఇలా మజ్జిగ. ఇప్పుడు చక్కగా దీపాన్ని వెలిగించుకుందాం అగరవత్తులతో. ఇప్పుడు చక్కగా దీపంతో, చక్కగా అగరవత్తులతో దీపాన్ని వెలిగించుకుందాం. చూసారా ఫ్రెండ్స్, చక్కగా శ్రీరామనవమికి చక్కగా రాముల వారికి మజ్జిగ చలవ చేసే పానకం ఎంత చక్కగా చక్కగా దీపం పెట్టుకొని ఇలాగా మనం దేవునికి సమర్పించుకోవాలండి. మంచి ఏప్రిల్లో మంచి ఎండల టైము ఆ శ్రీరామనవమి వస్తుంది కదా. శ్రీరామనవమికి మనం టెంపుల్స్కి వెళ్ళినా, ఇంట్లో పూజ చేసుకున్నా చాలా ఎండకి అలసిపోతూ ఉంటాము. శ్రీరామచంద్ర ప్రభువు నీ కళ్యాణం చూసి మేము ఎంతో చక్కగా మీ కళ్యాణాన్ని తిలకించి మేము ధన్యమయ్యాము. అలాంటి మాకు సేద తీరటం కోసం ఈ చల్లని మజ్జిగ పానకాన్ని నైవేద్యంగా మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటాం తండ్రి. నీ కళ్యాణం చూసే భాగ్యాన్ని మాకు ప్రసాదించారు. లోక చక్కగా శ్రీరామనవమి కళ్యాణం జగమంతా ప్రతి ఒక్కరూ జరుపుకుంటారండి. శ్రీరాముని కళ్యాణం నిత్య కళ్యాణం పచ్చతోరణం. ఎప్పుడూ సీతారాముల కళ్యాణం చక్కగా మీరు కూడా ఇంటిలో చక్కగా ఇలా పూజ చేసుకోండి. నైవేద్యంగా చక్కగా మజ్జిగ పానకము చక్కగా ఇలాగా దీపం పెట్టుకొని చక్కగా మీరు ఇంటిలో జరుపుకోండి. శ్రీరామనవమి అందరికీ పేరు పేరున శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.